Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పుదీనా పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చూద్దాము. ఈ చట్నీ స్నాక్స్ రెసిపీస్లోకి కానీ, చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం మరి ఈ చట్నీకి ప్రాసెస్ ఏందో చూద్దామా. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని పల్లీలు వేసుకోవాలి. పల్లీలని బాగా వేయించుకున్న తర్వాత మరొక ప్లేట్లోకి తీసుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక పిరికెడు ఎండుమిర్చి వేసుకోవాలండి. అంటే ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు వేసుకోవాలి ఎండుమిర్చిని. ఇవి మంచిగా గోలిన తర్వాత తీసుకోవాలి మరొక ప్లేట్లోకి. ఇదే ఆయిల్లోకి పుదీనాను వేసుకోవాలి. పుదీనా వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. ఈ పుదీనాని బాగా గోలనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పుదీనాని మంచిగా గోలనివ్వాలి. తర్వాత ఈ పుదీనాను కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్లోకి మరొక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక నాలుగు టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలని కూడా బాగా ఉడికించుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఈ టమాటా ఉడికేసరికి దగ్గరికి అయిందండి. ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ టమాటాని కూడా చల్లారనివ్వాలి. మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలండి. ఈ ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. అంటే ఒక ఫైవ్ సిక్స్ వరకు వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఈ కారంని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న పల్లీలని పొట్టు తీసి ఇందులోకి వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పల్లీల పొడిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ ఇందులోకి వేయించి పెట్టుకున్న పుదీనాను వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే టమాటాని కూడా వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పల్లీల పొడి వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ ఇందులోకి తగినంత కారం వేసుకుందామండి. మనం ఇందాక వేయించి పెట్టుకున్న కారాన్ని సగం వరకే వేసుకుందాము, మిగతా సగం పక్కకు పెడదాము. ఒకేసారి కారం కాకుండా కారాన్ని చూసుకుంటూ వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, కారం వేసుకున్న తర్వాత మనకు పచ్చడి అనేది రెడీ అయినట్టే. ఒకసారి ఇప్పుడు టేస్ట్ చేసుకుందాము. ఉప్పు కారం అనేది సరిపోయిందండి. మీకు సరిపోకపోతే మళ్ళీ మిగతా కారాన్ని కూడా వేసుకొని పట్టుకోండి. ఇప్పుడు ఈ చట్నీలోకి పోపు పెట్టేసుకుందాము. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని చట్నీలోకి వేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, మనకు ఎంత ఈజీగా చట్నీ అనేది రెడీ అయిపోయిందో. చాలా టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.